మీరు APO పిఓలుగా నియమితులు అయి ఉన్నారా? అయితే ఈ ప్రశ్నలకు సమాధానాలకు ప్రయత్నించండి. మొదటి ప్రశ్న, ఏఎస్డి ఓటరు ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఏ సెవెంటీన్ ఏలో సంతకం తీసుకుంటారు, బి పిఓ స్వయంగా పరిశీలించాలి, సి సెవెంటీన్ ఏలో సంతకము మరియు వేలిముద్ర తీసుకుంటారు, డి బి అండ్ సి. రెండవ ప్రశ్న, నియమం ఫార్టీ నైన్ ఎంఏ దేనికి సంబంధించినది? A tender ballot, B test vote, C challenge vote, D blind vote. మూడవ ప్రశ్న, టెండర్ ఓటర్లను ఎక్కడ నమోదు చేయాలి? A seventeen A, B seventeen B, C A and B, D form twelve B. నాలుగవ ప్రశ్న, ఎం టూ అనగా A machine two, B manual two, C model two, D memory two. ఐదవ ప్రశ్న, maximum number of electors assign to any polling station fifteen hundred, fourteen hundred, two thousand, nine hundred. అత్యధికంగా ఎంతమంది ఓటర్లు ఒక పోలింగ్ స్టేషన్కి కేటాయించబడతారు? ఆరవ ప్రశ్న, సిఈలో రిజల్ట్ సెక్షన్కి పైన ఉన్న సెక్షన్ను ఏమంటారు? A display section, B candidate set section, C ballot section, D none of the above. ఏడవ ప్రశ్న, ఓటరు రెండవ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చిన తర్వాత మొదట సంతకం లేదా వేలిముద్ర తీసుకుంటారు, బి మొదటి మొదట చెరగని సిరా పెట్టుతారు, సి సెవెంటీన్ బిలో మొదట సంతకం తీసుకుంటారు, డి ఏది కాదు. ఎనిమిదవ ప్రశ్న, రీపోలింగ్ సమయంలో ఇంకు మార్కు ఎడమ చేతి చూపుడు వేలుపై పెడతారు, ఎడమ చేతి మధ్య వేలుపై పెడతారు, ఎడమ చేతి బొటన వ్రేలుపై వేస్తారు, డి కుడి చేతి చూపుడు వేలుపైన వేస్తారు. ఫార్టీ నైన్ ఎం దేనికి సంబంధించినది? A blind voters, B under age voter, C secrecy of vote, D test vote. పదవ ప్రశ్న, ఫారం ఫోర్టీన్ ఏలో ఏమి నమోదు చేస్తారు? ఏ బ్లైండ్ ఓటర్స్, బి గుడ్డివారు వికలాంగుల వికలాంగు ఓటర్ సహాయకుల వివరాలు, C tender voters, D challenged ఓటర్ల జాబితా. ఈ ప్రశ్నలకు సమాధానాలను కామెంట్ సెక్షన్లో నెక్స్ట్ డే మీకు అందించబడును. Thanks for watching. Please don't forget to subscribe, share, like, comment for more videos.